హరిః ఓం తేది పది తొమ్మిది ఇరవై ఐదు బుధవారము. శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞానయజ్ఞములు శ్రీ విష్ణు సహస్రనామాల నుండి ఎనభైవ శ్లోకము. అమానీ మానదో మాన్యో లోకస్వామీతి లోకదృక్ సుమేధా మేధజో ధన్యః సత్యమేధాధరాధరః. విష్ణు సహస్రనామాల నుండి ఏడు వందల యాభై ఆరవ నామము ధరాధర. ఓం ధరాధరాయ నమః. ధరను ధరించేవాడు ధరాధరుడని అర్థము. వరాహమూర్తి అయి అలా మునిగిపోతున్న భూమిని ధరించాడు. అందుకే శ్రీ మహావిష్ణువు ధరాధరుడయ్యాడు. జై శ్రీకృష్ణ.